Praise the Lord. మరి మరికొన్ని యొక్క సందేహాలు తీర్చడానికి మరి చెప్పుకున్నట్లుగా పాతాళాలు ఎక్కడెక్కడ ఉన్నాయి. మరి పాతాళం అనగా అసలుకి ఆ పాతాళములో విశ్రాంతి ఉంటుందా అంటే విశ్రాంతి ఉండే స్థలము ఉన్నది అని చెప్పటానికి మరి నేను మీ ఎదురుకు వచ్చాను. పాతాళము అనగా ఈ భూలోకములో మరి పోలీస్ స్టేషన్లో మరి అందరికీ ఒకే శిక్ష ఉండదు. ఎలాగా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరి శిక్ష ఖరారు అవుతుంది. అలాగనే ఇక్కడ నేను నీతో పంచుకోబోతున్న మాట ఏంటంటే, పాతాళములు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్య ప్రకారముగా ఒక స్థలముందే కాదు, అనేక స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాలన్నీ మీకు మీ దృష్టికి తీసుకొస్తాను. అయితే ఈరోజు మనము చూసుకున్నట్లయితే పూర్వకాలాలలో వెరసి ఈ యొక్క కౌంటర్ ఎవరికై అంటే ఈ జాన్ పాల్ అనే వ్యక్తికి, కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు, ఈ మూర్ఖులు డిస్కీ బాబా, వీరందరూ కూడా యేసు ప్రభు వారిని నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. వెరసి తర్వాత ఈ జాన్ పాల్ అనే వ్యక్తి కూడా మిడిమిడి జ్ఞానముతో తెలిసి తెలియక మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నేను ఇలాంటి వ్యక్తులకి మరి వీరు కూడా మారు మనసు పొంది ప్రభువిచ్చు ఆ యొక్క ఆయుష్ కాలాన్ని, ప్రభువిచ్చు రక్షణని నిర్లక్ష్యం చేసి ఈ కరుణాకర సుగుణ అనేవాడు ఆత్మని అమ్మివేసుకొని ధనానికి లోబి అయ్యి ధనాభిక్షకి, ఆనాడు బిలాము ఎలాగైతే ధనాభిక్షకి తన యొక్క జీవితాన్ని అమ్మివేసుకొని దేవుడిచ్చిన కృపను పోగొట్టుకున్నాడో, అలాగనే కరుణాకర సుగుణాగాడు కూడా దేవుడిచ్చిన ఆ యొక్క రక్షణని నిర్లక్ష్యం చేసి ఆఖరికి వారి నానమ్మను కూడా మరి ఆమె రక్షణ పొందిన ఆమెని మరి విగ్రహ సంబంధమైన ఆరాధన చేపించి ఆమె చేత టెంకాయలు కొట్టించిన కారణాన్ని బట్టి ఆమె కూడా మంచములో ఉన్నదని మరి ఇటీవల తెలిసింది. మరి ఆ తల్లి ఉన్నదో లేదో తెలియదు, కానీ ఇంతవరకైతే నాకు తెలిసింది. అయితే నేను చెప్పేది ఏంటంటే, నా ప్రశ్న ఏంటంటే, పాతాళాలు అనగా ఏ ఏ స్థలాలు ఉన్నాయి? పాతాళము ఒకసాటే ఉందా, ఒక దగ్గరే ఉందా అంటే కొన్ని ముంగుర్తులు పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నాయి. పాతాళము భూమి కిందనే ఉన్నది, అయితే స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మనకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. వెరసి ఈరోజు మరి మీకు నేను ఒక సంఘటన చెప్పబోతున్నాను. ఏంటయ్యా సంఘటన అంటే, నోవాకు దినములలో నోవాకు క్రీస్తు యేసు ప్రభు వారి గురించి మరి యెహోవా ఎవరో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారే. అయితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, త్వరపడి నా మాటలు విని రక్షణ పొందండి. అంటే నోవాకు దినాలలో రక్షణ పొందటానికి అవకాశం ఉందా? లేకపోతే శుభవార్త ఎలాగ చెప్తాడండి? నోవాకు శుభవార్త ఎలాగ తెలియజేస్తాడు? వెలిసి నోవాకు సుమారు మించు పెద్దలు చెప్పిన మాట కావచ్చు, బైబిల్ గ్రంథం ఇచ్చిన సాక్ష్యం కావచ్చు, సుమారు 128 సంవత్సరములు మరి నోవాకు శుభవార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. వెలిసి నోవాకు మాట ఎవరు విన్నారు అంటే నోవాకు కుమారులు, కోడళ్ళు, తన భార్య. వెరసి మొత్తము రక్షించబడిన వారు ఎంతమంది అంటే వాళ్ళలో 8 మంది రక్షింపబడ్డారు. కానీ నోవాకు తరములో ఉన్న వారందరూ కూడా మరి నీటి ద్వారాగా మరి వారు ముంచబోయబడ్డారు, నీటి ద్వారా వాళ్ళు చంపబడ్డారు అని మనకి ఆది కాండము 6వ అధ్యాయము 7వ అధ్యాయంలో మనం చూస్తాం. ఎరిసి ఆనాడు నోవా తరములో దేవునికి అవిధేయులుగా ఉన్న వారికి మరలా సువార్త ప్రకటింపబడుతుందా? అసలుకి సాధ్యపడుతుందా? సాధ్యమేనా? నిజమేనా అని మనం చూసుకున్నట్లయితే దేవునికి అవిధేయులుగా ఉన్న వారిని ఆయన దేవుడు కరుణావాత్సల్యత కలిగిన వాడు, ఆయన దయాళుడు. మనుషుల వద్ద ఏదైనా తప్పిదములు ఉంటే, కొద్ది గొప్ప లోపాలు ఉంటే ఎవరు క్షమించరు. కానీ సృష్టికర్త అయిన కన్న తండ్రి, భగవంతుడు, రక్షకుడు, లోకము కోసము తానే వచ్చి ప్రాణం పెట్టిన ప్రాణేశ్వరుడు, ప్రాణనాథుడు, ఆ యొక్క సృష్టికర్త మానవునిగా వచ్చాడు, మనిషిగా వచ్చాడు, మనిషి కుమారుడిగా జన్మించాడు. సమస్త మానవాళి దోషములు ఆయన దేహమందు భరించటానికే ఆయన సర్వ మహిమను విడిచిపెట్టి మానవునిగా అవతారం ఇచ్చాడు, మనిషి కుమారుడిగా జన్మించాడు. ఇవన్నీ కూడా వేదాలలో చెప్పబడి ఉంది, బహుశా మహాపురాణములో సాక్ష్యం ఇవ్వబడి ఉంది, పరిశుద్ధ గ్రంథము ఇంకా సాక్ష్యం ఇచ్చింది. యేసు ప్రభు వారు ఎవరో కాదు, ప్రభువుని యేసు క్రీస్తు వారు లోకరక్షకుడు అని సాక్ష్యం ఇచ్చింది. అయితే వెలిసి నేను ఒక స్థలాన్ని మీకు తెలియపరుస్తాను. ఈ స్థలం ఎక్కడో ఉంది అంటే ఇది ఒక ఆత్మలో ఉండే స్థలం.
వెరసి ఇది పాతాళం అనుకోనండి. అయితే వీరు ఎవరయ్యా వీళ్ళంటే, నోవాకు దినాలలో దేవునికి అవిధేయులుగా ఉన్నవారు. వీరు విధేయులు కాదు, అవిధేయులుగా ఉన్నవారు. వీరు చెరలో ఉన్నారు. ఎందుకు ఉన్నారు? చెరలో ఉండటం కారణం ఏమిటి? నోవాకు దేవుని సేవకుడు ప్రకటిస్తూ ఉంటే ఆయన మాటని వినలేదండి. వినని కారణం బట్టి జలప్రలయములో వీరందరూ కూడా మృతులైపోయారు. అయితే అప్పుడు యెహోవా స్థానములో ఉన్నాడు. యేసు ప్రభువారిగా శరీరధారిగా రాలేదు. ఒకవేళ ఆయన శరీరధారిగా ఇంకనూ రాలేదు కనుక ఇక నోవాకు ద్వారాగా ప్రతి తరములో నీతిమంతులని ఆయన వెతికి రక్షించినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. వెరసి నోవాకు శుభవార్త ప్రకటించాడు, వాళ్ళు వినలేదు, ఆఖరికి జలప్రలయంలో చనిపోయారు. అయితే యేసు ప్రభు వారు ఎప్పుడైతే మరి సిలువ వేయబడ్డాడో, పాపుల కోసము ఆయన ఎప్పుడైతే తన యొక్క దేహమును, ప్రాణాత్మ శరీరములను మనకు బలిదానముగా అర్పించాడో, ఆయన ఆ క్షణమే ఎప్పుడైతే ఆయన మరణము, మరి ఆయన మరణం ద్వారాగా మనకు మోక్షాన్ని ఇవ్వటానికి ఎలాగ ఆయన ప్రాణం పెట్టాడు అంటే, పాపులందరి కోసము, మనకి కనపడని లోకములో ఉన్న వారి కోసమును, మన కోసమును, ఎందరైతే ఆయనని విశ్వసిస్తారో, ఎందరైతే యేసు ప్రభు వారు నమ్ముతారో వారందరినీ మోక్షానికి చేర్చడానికి ఆ మహానుభావుడు ప్రాణం పెట్టాడు. పెట్టినవాడు 2 దినములు ఎక్కడ ఉన్నాడు? మృతుల లోకము అనగా పాతాళము అనగా ఆయన ఉన్నాడు సమాధిలో. తర్వాత ఆయన ఎప్పుడైతే ప్రాణం పెట్టాడో వెళ్ళి వెంటనే ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? ఆత్మరూపిగా. పేతురు రాసిన 3వ అధ్యాయము 19వ వచనము ఇలా సాక్ష్యం ఇస్తుంది. నోవాకు దినములలో దేవునికి అవిధేయులుగా ఉన్న వారి వద్దకి, అనగా చెరలో ఉన్న వారి వద్దకి ఆయన ఆత్మరూపిగా వెళ్ళి వారికి శుభవార్త ప్రకటించాడట. Praise Lord. కనుక ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, దేవుడు ఆయన క్షమిస్తాడు, ఆయన దయాళుడు, ఆయన కనికరించేవాడు, ఆయన కరుణా సంపన్నుడు. అందుకే ఆయన భగవంతుడు, అందుకే ఆయన దేవుడు. కనుక వీరు ఈ కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, భోగ లలిత్ కుమారు, ఇంకా కొద్దిమంది ఉన్నారు మూర్ఖులు. మీరు ఇకనైనా మారండి, మారు మనసు పొందండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో కడగబడండి, మీకును మోక్షము లభిస్తుంది, సిద్ధిస్తుంది. అలాగా అనుగ్రహించబడునుగాక. ఆమేన్.